సామి అంటే హామీ తనై ఉంటా.
మన లైఫ్లో ఒక్కసారైనా సరే అరుణాచలం టెంపుల్ని దర్శనం చేసుకోవాలి అని చెప్పి ఎంతో మనం అనుకుంటూ ఉంటాం కదా. Guys, good morning. మన హిందూ సంప్రదాయం ప్రకారం, మన పురాణాల ప్రకారం ఈ సృష్టి అంతా కూడా పంచభూతాలతోనే నిండి ఉంది. ఈ సృష్టికి మూలం ఈ పంచభూతాలే. పంచభూతాలు అంటే ఏ దయ్యాల భూతాలు కాదు. పంచభూతాలు అంటే ఆకాశం, భూమి, నీరు, నిప్పు అండ్ గాలి. ఈ ఐదింటిని కలిపి పంచభూతాలు అని అంటారు. వీటిలో ఏ ఒక్కటైనా సరే కన్నెర్ర చేసింది అంటే మన పని గోవింద. సో మనం వీటిని ఎంత జాగ్రత్తగా, ఎంత పవిత్రంగా కాపాడుకుంటే మనం కూడా అంత సంతోషంగా ఉంటామన్నమాట. సో ఈ పంచభూతాలు అన్నిటికీ అధిపతి వచ్చేసి మన శివయ్య. పంచభూతాలకు నిదర్శనంగా ఒక్కొక్క టెంపుల్ మన ఇండియాలో ఉంది. అది కూడా సౌత్ ఇండియాలో ఉన్నాయన్నమాట. ఇందులో మొదటిది ఎంతో పవిత్రమైనది అగ్నిలింగ క్షేత్రమైన అరుణాచలం. మనం అరుణాచలంనే తిరువన్నామలై అని కూడా పిలుస్తాం. అండ్ రెండవది ఏకాంబేశ్వర లింగం, ఇది కాంచీపురంలో ఉంటుంది, భూమికి రిలేటెడ్. అండ్ మూడవది చిదంబరంలో ఉంటుంది. అండ్ ఈ ఆలయం వచ్చేసి ఆకాశానికి నిదర్శనం అనమాట. అండ్ నాలుగవది జంబుకేశ్వర లింగం, ఇది త్రిచిలో ఉంటుంది, వాటర్కి రిలేటెడ్. అండ్ ఫైనల్లీ ఐదవది వాయులింగం, ఇది ఆంధ్రాలోని శ్రీకాళహస్తిలో ఉంటుంది. అండ్ ఈ టెంపుల్స్ అన్నీ కూడా పంచభూతాలకు నిదర్శనం. మన లైఫ్లో ఒక్కసారైనా సరే అరుణాచలంకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అని చెప్పి ఎంతోమంది అనుకుంటూ ఉంటారు కదా. సో నిజంగా అరుణాచలంకి వెళ్ళాలి అని చెప్పి మనం అనుకుంటేనే సరిపోదు, ఆ శివయ్య దగ్గర నుంచి మనకు ఆజ్ఞ కూడా రావాలి, పర్మిషన్ రావాలి, మీరు ఇక్కడికి రావాలి, దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి. సో లైఫ్లో ఒక్కసారైనా సరే మనం అందరం కూడా అరుణాచలంకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి, తప్పకుండా అవకాశం రావాలని చెప్పి కూడా కోరుకుందాం. అరుణాచలంలో మనం శివయ్యను దర్శనం చేసుకోకముందే మనం అరుణాచలం పర్వతం చుట్టూ 14 కిలోమీటర్లు ప్రదక్షిణలు చేసిన తర్వాతనే మనం దర్శనం చేసుకుంటాం. మనం ఇలా ప్రదక్షిణలు చేస్తున్న టైంలోనే మనకు అష్టలింగాలు దర్శనమిస్తాయి. అందులో వాయులింగం, ఇంద్రలింగం, అగ్నిలింగం, జలలింగం, ఇలా మనకు అష్టలింగాలను మనం దర్శనం చేసుకుంటూ మనం ప్రదక్షిణలు చేస్తూ ఉంటామన్నమాట. ఇలా ప్రదక్షిణలు చేస్తున్న టైంలోనే మనకు మోక్ష మార్గం కూడా కనిపిస్తుంది. మనం ఈ మోక్ష మార్గం గుండా బయటకు వస్తే మనకు మోక్షం లభిస్తుందని, పుణ్యం లభిస్తుందని అక్కడి వాళ్ళ నమ్మకం. సో ఇది మొత్తం కంప్లీట్ చేసుకున్నాకనే ఫైనల్లీ మనం అరుణాచలంలో శివయ్యను దర్శనం చేసుకుంటాం. ఇది అంతా కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. మనకు నడిచే టైంలో ఎంతో మంది కనిపిస్తూ ఉంటారు.
అరుణాచలంలోని శివుడు ఇక్కడ స్వయంభుగా వెలిశాడంట. అసలు అరుణాచలేశ్వర టెంపుల్ ఎలా ఆవిర్భవించిందో చెప్తాను వినండి. ఒకరోజు బ్రహ్మదేవుడు అండ్ విష్ణుదేవుడు ఇద్దరు కూడా గొడవలు పడుతున్నారు. ఏంటి అంటే నేను గొప్ప నేను గొప్ప అని చెప్పేసి. అక్కడికి మహాశివుడు ప్రత్యక్షమై మీరిద్దరు ఎందుకు వాదులాడుకుంటున్నారు, మీ ప్రాబ్లం ఏంటి అని చెప్పి అడిగినప్పుడు వాళ్ళిద్దరు కూడా ఇది అని చెప్పి చెప్పారంట. అప్పుడు మహాశివుడు నేను ఒక పని చెప్తాను చేయండి, ఇందులో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళే గొప్ప అని చెప్పి చెప్పారంట. దానికిద్దరూ కూడా ఓకే అని చెప్పారు. అప్పుడు శివుడు ఈ సృష్టినంతటిని ఏకం చేసి ఒక తేజోవంతమైన ఒక పిల్లర్ని క్రియేట్ చేసి ఈ పిల్లర్కి ఆది ఎక్కడ అంతం ఎక్కడో కనుక్కుంటే వాళ్ళే గొప్పవారు అని చెప్పి చెప్పారంట. సో దానికి వీళ్ళిద్దరూ కూడా ఓకే అని చెప్పేసి వెతకడానికి అని చెప్పి వెళ్ళారు. శ్రీ మహావిష్ణువు కిందకి వెళ్ళారు, అంటే స్టార్టింగ్ పాయింట్ ఎక్కడి నుంచి అని చెప్పేసి. బ్రహ్మదేవుడు పైకి వెళ్ళారు ఎండింగ్ పాయింట్ కనుక్కోవడానికి అని చెప్పేసి. సో శ్రీ మహావిష్ణువు మొత్తం వెతికారు ఎక్కడ స్టార్టింగ్ పాయింట్ అని చెప్పేసి. ఎంత వెతుకుతున్నా సరే అస్సలు కనిపించలేదంట. ఇంకా కిందకి వెళ్తూనే ఉన్నారంట. అలానే బ్రహ్మదేవుడు కూడా ఎంత పైకి వెళ్ళినా సరే అస్సలు కనుక్కోలేకపోయారంట. అంటే ఎండింగ్ పాయింట్ ఎక్కడ అని చెప్పేసి ఎంత వెతికినా సరే అస్సలు కనిపించలేదు. బ్రహ్మదేవుడికి ఇలా వెతుకుతున్న టైంలో పైనుంచి ఒక మొగిలి పువ్వు పడిందంట. ఆ పువ్వును అడిగారంట, నీకు ఎండింగ్ పాయింట్ ఎక్కడా ఏంటి అని చెప్పేసి. సో అప్పుడు బ్రహ్మదేవుడు ఆ పువ్వుతోటి మాకు ఇలా ఒక పని చెప్పారు శివుడు, సో నాకు శ్రీ మహావిష్ణువుకి ఇలా వాదులాట జరిగింది, సో ఇలా ఎండింగ్ పాయింట్ చెప్తే నేను విన్ అవుతాను, సో నాకు మీరు హెల్ప్ చేస్తారా, ఇలా సాక్ష్యం చెప్తారా అని చెప్పేసి ఆ పువ్వును అడిగారు. సో మొగలి పువ్వు ఓకే అని చెప్పారంట. ఓకే నేను మీకు సాక్ష్యం చెప్తాను అని చెప్పేసి బ్రహ్మదేవుడు ఆ పువ్వుని తీసుకుని శివయ్య దగ్గరికి వచ్చారు. విష్ణుదేవుడికి ఎంత వెతికినా సరే అస్సలు స్టార్టింగ్ పాయింట్ ఎక్కడో అస్సలు కనిపించలేదంట. సో అదే విషయం వచ్చేసి మహాశివుడికి చెప్పారు, నాకు అస్సలు కనిపించలేదు స్టార్టింగ్ పాయింట్ అని చెప్పేసి. సో బ్రహ్మదేవుడు శివుడి దగ్గరికి వచ్చేసి నేను కనుక్కున్నాను ఎండింగ్ పాయింట్ ఎక్కడో, నేనే గొప్ప, కావాలంటే చూడండి ఈ మొగలి పువ్వు మీకు సాక్ష్యం కూడా చెప్తుంది అని చెప్పి చెప్పారంట. బ్రహ్మదేవుడు చెప్పిన అబద్ధానికి మహాశివుడికి కోపం వచ్చి నీకసలు ఈ భూమి మీద పూజలు జరగవు అని చెప్పి చెప్పారంట. అలా క్రియేట్ చేసిన తేజోవంతమైన పిల్లర్ నుండి కొన్ని కిరణాలు మన భూమి మీద పడ్డాయి. సో వాటిల్లోనే ఈ జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయన్నమాట. అందులో మొదటిది కాశీ విశ్వనాథ క్షేత్రం. ఈ ప్రక్రియ అంతా కూడా తిరువన్నామలైలో జరిగింది కాబట్టి, అంతేకాకుండా ఆ తేజోవంతమైన అగ్ని రూపం ఇక్కడ పర్వతంగా మారిందనమాట. సో అందువలన అన్నామలై అని పేరు వచ్చింది. ఈ మహిమ గల ఎంతో పవిత్రమైన శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి ఒక టెంపుల్ కావాలి అని చెప్పేసి బ్రహ్మ, విష్ణు అంతేకాకుండా దేవాది దేవతలు దేవశిల్పి అయిన విశ్వకర్మను కోరారంట ఇలా టెంపుల్ కావాలి అని చెప్పేసి. సో అందువల్ల విశ్వకర్మ ఆధ్వర్యంలో అరుణాచలం టెంపుల్ని అయితే కట్టించారు. సో ఎన్నో యుగాలు మారినా, తరాలు మారినా ప్రజెంట్ మన అరుణాచలం టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. అరుణాచలం టెంపుల్కి 4 ద్వారాలు ఉంటాయి. అందులో మెయిన్ ద్వారాన్ని మనం రాజగోపురం అని చెప్పి పిలుస్తూ ఉంటాం. అండ్ మనం ప్రదక్షిణలు కూడా రాజగోపురం దగ్గర నుండి స్టార్ట్ చేస్తాం, అరుణాచల పర్వతం కొండ చుట్టూ కూడా. అండ్ తిరిగి మనం రాజగోపురం దగ్గరికే వచ్చి అండ్ లోపలి ఆ ద్వారం నుండి లోపలికి వెళ్ళి మనం ఆ మహాశివుడిని దర్శనం చేసుకుంటాం అనమాట. సో పీపుల్ అందరికీ కూడా లైఫ్లో ఒక్కసారైనా సరే ఛాన్స్ రావాలి అరుణాచలంలో ఉన్న అరుణాచలేశ్వరిని దర్శనం చేసుకోవడానికి. సో ఇది ఎంతో పుణ్యం ఉంటే కానీ మనం ఇక్కడికి రాలేము అని చెప్పి ఒక చిన్నదైతే ఉంది. నేను కూడా అరుణాచలం వెళ్ళి దర్శనం చేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉండే. నిజం చెప్పాలి అంటే 14 కిలోమీటర్స్ నేను నడవగలనా అని చెప్పి అనుకున్నాను, కానీ నిజంగా నేను నడిచాను అంటే నాకైతే అది చాలా గొప్పదనమాట. అంటే ఎలా చెప్పాలో తెలియట్లేదు. అంటే అంత దూరం నేను ఎప్పుడు నడవలేదు. ఫస్ట్ టైం 14 కిలోమీటర్స్ నేను నడవడం అనేది. సో నేనేనా అని నాకు అనిపించింది. సో ఇదంతా కూడా మహాశివుడి దయ అని చెప్పి నేను అనుకుంటున్నాను. నిజంగా ఆయన దగ్గర నుంచి మనకు బ్లెస్సింగ్స్ లేనిదే నేను అంత దూరం నడిచాను అంటే నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అనుకోవచ్చు. సో మాకైతే దర్శనం అనేది చాలా బాగా జరిగింది. అండ్ ప్రతి ఒక్కరు కూడా అరుణాచలంకి వచ్చి దర్శనం చేసుకోండి. అండ్ మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ చేయండి, మీరు ముందే కానీ దర్శనం చేసుకొని ఉంటే. అండ్ అంతేకాకుండా కాంచీపురంకి కూడా వెళ్ళాం. సో కాంచీపురంలో ఉన్న టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. అన్ని టెంపుల్స్లో శివుడు శివలింగం రూపంలో మనకి కనిపిస్తారు కదా, కానీ చిదంబరంలో మాత్రం మహాశివుడు నటరాజస్వామి రూపంలో అయితే ఉంటారనమాట. సో ఈ చిదంబరం టెంపుల్ చెప్పాను కదా, ఆకాశానికి నిదర్శనం. సో చాలా మంది వినే ఉంటారు కదా చిదంబర రహస్యం అని చెప్పేసి. సో చిదంబర రహస్యం అని ఎందుకంటారు అంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని, లేజినెస్ని పోగొట్టుకొని బ్రహ్మానందాన్ని పొందడమే చిదంబర రహస్యం అంట. సో ప్రతి ఒక్కరు కూడా చిదంబరం టెంపుల్ని కూడా దర్శనం చేసుకోవాలి. అండ్ మేము నెక్స్ట్ టైం వెళ్ళాలి అని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నాం. అది వర్కౌట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మేము టెంపుల్కి వెళ్ళాక మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తాను, ఎలా ఏంటి, ఎలా వెళ్ళాం, టెంపుల్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సో నెక్స్ట్ టైం మీరు కూడా వెళ్ళొచ్చు అండ్ మమ్మల్ని ఫాలో అవ్వచ్చు కూడా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to our channel. సరే మరైతే ఉంటాను, బాయ్.